రైట్.
నిలబెట్టాం.
ఎస్, ఇవన్నీ సంక్షేమ పథకాలు చేసినా, రాష్ట్ర అభివృద్ధికి మీరు ఇంత కృషి చేసినా ప్రజలు తిరస్కరించారు.
రమేష్ గారు.
సో 4 నెలలు కాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేయలేదు. ప్రధానంగా రుణమాఫీ అమలు చేయలేదని కేసీఆర్ నుంచి మొదలు పెడితే కింది స్థాయి బీఆర్ఎస్ కార్యకర్త వరకు ఇదే ప్రశ్నిస్తున్నారు. 2014లో మీరు దళితులకు 3 ఎకరాల ప్రభుత్వ భూమి ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు మీరు ప్రభుత్వం దిగిపోయే వరకు కూడా హామీ నెరవేర్చలేదు. రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చివరిలో ప్రభుత్వ కాలం పరిమితి ముగుస్తుందన్న నేపథ్యంలో 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించిన ఫైల్ పైన సంతకం చేశారు. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా డబుల్ బెడ్రూమ్లు అందరికీ రాలేదు. ప్రధానంగా మీ మేనిఫెస్టోలో 2018లో 3016 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. అదే 5 ఏళ్ల కాలంలో పూర్తి చేయలేకపోయారు. ఇన్ని హామీలు మేనిఫెస్టోలో పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలు కనీసం మీరు ఫుల్ఫిల్ చేయలేని బీఆర్ఎస్ పార్టీ ఈరోజు 4 నెలలు కాకముందే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అమలు చేయలేదని అడిగే నైతిక హక్కు, అర్హత మీకుందా?
Good question Ramesh. మీరు క్వశ్చన్ 2 నిమిషాలు వేశారు, ఆన్సర్కు మనకు టైం ఇవ్వాలి. సో బేసికల్లీ 3 క్వశ్చన్స్ అడిగారు మీరు. ఒకటి, మీరు అమలు చేయలేదు హామీలు అన్నారు. సరే, మేము చేశామా లేదా నేను చెప్తాను. మేము అమలు చేయకపోవడం వల్లనే ప్రజలు మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. మీరు కూడా ప్రతిపక్షంలోకి రాదలుచుకున్నారా? మీరు ఆ రోజు ఏం చెప్పారు? మీరు డిసెంబర్ 9వ తేదీన మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ మీద చేస్తాను రేవంత్ రెడ్డి గారు చెప్పారు. 6 గ్యారంటీల మీద తొలి సంతకం అని చెప్పారు. మొదటి శాసనసభలో దీనికి చట్టబద్ధత తెస్తాము అని అన్నారు. మీరు ప్రజలకు ఖచ్చితమైన డేట్ చెప్పి ప్రజలను నమ్మించి బాండ్ పేపర్లు పంచి నోటరీ డాక్యుమెంట్లు పంచి మీరు అధికారంలో కూర్చున్నారు. సో మా ఆరాటం ఏంది? మాది అసహనం కాదండి. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిన మోసాన్ని ఎండగట్టడం, 6 గ్యారంటీలను త్వరగా అమలు చేయించాలనే ఆరాటం మాది. మాది అసహనం కాదు రమేష్ గారు. ఎందుకు మీరు ఇక్కడ చూడండి, రుణమాఫీ మీద రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారో ఒక్కసారి చూడండి మీరే. ఆయన ఏమని హామీ ఇచ్చాడు మీరే చూడండి.
వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
సో మిత్రుల లే ఒక్క నో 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 నో, మేము వాళ్ళలాగా మేము 9వ తారీఖే చేస్తామని చెప్పలే కదా.
మీకు 5 ఏళ్ల సమయం ఇచ్చినా చేయలేదు, కనీసం వాళ్ళకు 4 నెలల సమయం ఎన్నికల కోడ్ వచ్చిందని చెప్తున్నారు.
ఆయన ఎంత స్పష్టంగా చెప్పిండు, డిసెంబర్ 9వ తేదీ నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తా, తొందరగా పోయి బ్యాంకులో అప్పు తెచ్చుకోండి అన్నాడు. డిసెంబర్ 9 ఎందుకు చేయలేదు అని మేము అడుగుతున్నాం. నెంబర్ 1. పోనీ 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తా అన్నావు.
అది దేవుడి దయనో మరి కాంగ్రెస్ దురదృష్టమో కానీ ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఈ ప్రభుత్వానికి 100 రోజులు నిండిన తర్వాత 101వ రోజు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. అంటే స్పష్టమైన 100 రోజులు మీ ప్రభుత్వానికి దొరికింది. రెండు అంటే మీరు ఇవాళ ఎన్నికల్లో హామీలు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమయ్యారు. ఇప్పుడు ఏమైంది, ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి లేకుండే వాస్తవానికి 2009 మేనిఫెస్టో మీరు తీయండి కాంగ్రెస్ పార్టీది. 2009 మేనిఫెస్టోలో ఏ ఒక్క హామీ అమలు చేయలేదు కాంగ్రెస్ పార్టీ. ఉదాహరణకు తండాలు గ్రామ పంచాయతీలు చేస్తాం, పగటిపూట 9 గంటల కరెంట్ ఇస్తాం, 6 కిలోల బియ్యం ఇస్తాం. ఇలా 2009 మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చి ఒక్కటి అమలు చేయలేదు కనుక వీళ్ళ నమ్మే పరిస్థితి లేకుండే.
అది స్వయం పాలన కాదు, అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలు.
అయితే బట్ అది కాంగ్రెసే, ఇది కాంగ్రెసే. ఆ రోజు ఎవరైతే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ హైకమాండ్గా ఉన్నారో ఇవాళ కూడా వాళ్ళే హైకమాండ్గా ఉన్నారు. ఆ రోజు ఏ రాహుల్ గాంధీ అయితే నా బాధ్యత అన్నాడో ఈ 6 గ్యారంటీలకు కూడా అదే రాహుల్ గాంధీ నా బాధ్యత అన్నాడు. వీళ్ళని నమ్మే పరిస్థితి లేదని వీళ్ళు ఏం చేసిండ్రు, బాండ్ పేపర్ పంచారు. గ్రామాల్లో బాండ్ పేపర్ ఎందుకు రాస్తారండి? ఎవరైనా భూమి కొనుక్కుంటే అది ఇగో 1,00,000 రూపాయలు బ్యాన్ ఇచ్చారు, 3 నెలల్లో మిగతా డబ్బు ఇచ్చి భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటామని బాండ్ పేపర్ మీద రాస్తాం. బాండ్ పేపర్ అంటే ఒక నమ్మకం. కానీ కాంగ్రెస్ పుణ్యమా అని బాండ్ పేపర్కున్న నమ్మకం కూడా పోతా ఉంది ఈరోజు. బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఆనాడు చేతులల్లో పట్టుకొని ఇవాళ చేతులు ఎత్తుతున్నది కాంగ్రెస్ పార్టీ, నంబర్ 1. నంబర్ 2, 100 రోజుల్లో మీరు ఇస్తామన్న హామీల్లో ఏ ఒక్కటన్నా చేశారండి? మీరేం చెప్పారు? 6 గ్యారంటీల్లో 13 హామీలు చెప్పారు. ప్రజలు ఏమనుకున్నారు? నిజంగానే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో ఉద్ధరిస్తుంది అనుకున్నారు. కానీ ఉద్దర మాటలు చెప్తుందని అనుకోలేదు. ఇలా అన్ని ఉద్దర మాటలే కాదండి మీరు నిజంగా ఆసరా పెన్షన్లు అవ్వా తాతలకు రేవంత్ రెడ్డి ఏం చెప్పారండి? డిసెంబర్ 9వ తేదీన నేను రాగానే ఆయన మీకు 4,000 పెన్షన్ ఇస్తా అని చెప్పాడు. మరి ఆ 4,000 పెన్షన్ ఏమైపోయిందో ఒకసారి మీరు ఇవాళ మీరే చూడండి. ప్రజలకు నేను NTV ద్వారా ప్రజలకు కూడా, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా గుర్తు చేద్దాం అనుకుంటా ఉన్నా. దయచేసి మీరు కూడా నాకు
2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
మన్మడు ఒత్తుతాడా, రేవంత్ రెడ్డి కాళ్ళు ఒత్తుతాడా? మరి ఇప్పుడు నేనేమంటున్నా అంటే చెప్పండి.
ఇట్లా మీరు అంటున్నారు harish rao గారు, మీరు అంటున్నారు హామీలు ఇచ్చారు, ఓట్లు వేయించుకున్నారు, అధికారంలోకి వచ్చారు అని అంటున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసింది హామీలను చూసి కాదు, కేసీఆర్ ఫ్యామిలీ, టీఆర్ఎస్ ప్రభుత్వం అహంకారాన్ని చూసి అహంకారాన్ని తట్టుకోలేని తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పు అంటున్నారు. మీరు హామీల గురించి అంటున్నారు. మీరు చెప్పినట్టుగా మీరు పడుతు
ఎవరంటున్నారు? ఎవరంటున్నారు? కాంగ్రెస్ పార్టీ అన్నదా?
మాకు ఓట్లేసిందే దానికోసం.
ఎవరన్నారు? మరి అదే విషయం చెప్పానండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నా 100 రోజుల పాలన చూసి రెఫరెండం ఇవ్వండి, ఇది నా 100 రోజుల పాలనకు రెఫరెండము, ఈ నా పరిపాలన మీద పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇవ్వబోతారు అంటున్నారు. మేము అదే విషయం ప్రజల్లోకి చెప్తున్నాం. 100 రోజుల్లో రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని మోసం చేశాడు, 4000 ఆసరా పెన్షన్ ఇస్తా అని అవ్వాతాతల్ని ఆగం చేశాడు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని మోసం చేశాడు, రైతులకు 6 హామీలు ఇస్తే ఒక్క హామీ అమలు చేయలేదు. రైతులకు ఏం చెప్పారు మేనిఫెస్టో?